హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి బీరకాయతో రకరకాల పచ్చళ్ళు, కూరలు, ఇగుర్లు చేస్తూ ఉంటారు. అలాంటి బీరకాయతో ఈరోజు నేను పప్పు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఈ పప్పు కోసం ముందుగా అయితే ఒక కుక్కర్ గిన్నె తీసుకొని అందులో ముప్పావు కప్పు కందిపప్పు తీసుకోండి. మిగిలిన పావు కప్పు ఏమో ఎర్ర కందిపప్పు ఉంటాయి. ఈ ఎర్ర కందిపప్పుని ఒక పావు కప్పు తీసుకోండి. ముప్పావు కప్పు కందిపప్పు, పావు కప్పు ఎర్ర కందిపప్పు తీసుకున్నాను. మీ దగ్గర ఎర్ర కందిపప్పు లేకపోతే నార్మల్ పప్పునే ఒక కప్పు తీసుకోండి, సరిపోతుంది. తర్వాత ఇందులో కొన్ని నీళ్లు పోసుకొని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగేసి తీసుకోండి. ఇలా ఎర్ర కందిపప్పు కూడా వేసుకొని పప్పు చేసుకోవటం వల్ల పప్పు చాలా రుచిగా ఉంటుంది. ఈ ఎర్ర కందిపప్పు బయట మనకి ఏ సూపర్ మార్కెట్స్లో అయినా దొరుకుతాయి, ట్రై చేయండి ఈసారి తెచ్చుకొని. నెక్స్ట్ ఇందులో కొన్ని నీళ్లు పోసుకొని పక్కన పెట్టేసుకోండి. ఒక పది నిమిషాలైనా పప్పు నానితే పప్పు బాగా ఉడుకుతుంది. తర్వాత బీరకాయలు తీసుకున్నాను నేను. ఈ బీరకాయలు వచ్చేసి ఒక మూడు వందల గ్రాముల బీరకాయలు. వీటిని చక్కగా పీల్ ఆఫ్ చేసుకొని ఇలా శుభ్రంగా కడిగేసి తీసుకోవాలి. నెక్స్ట్ వీటిని ముక్కలుగా కట్ చేసుకొని పప్పులో వేసుకోండి. మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోండి, మరీ పెద్దవిగా కాకుండా మరీ చిన్నవిగా కాకుండా. ఇలా మీడియం సైజ్గా బీరకాయ ముక్కలను అయితే కట్ చేసుకొని కడిగి పెట్టుకున్న కందిపప్పు ఉన్నాయి కదా, అందులో వేసుకుందాము. ఇలా మొత్తం బీరకాయలను అయితే కట్ చేసుకొని ఈ కందిపప్పులో వేసుకొని ఒక పావు స్పూన్ దాకా పసుపు, ఒక నాలుగు ఎండుమిరపకాయలని ఇలా తుంచుకొని వేసుకోండి. మీరు ఏ పప్పు వండుతున్నా సరే ఇలా ఎండుమిర్చి వేసుకున్నారంటే పప్పు ఉడికేటప్పుడు చాలా బాగుంటుంది తర్వాత రుచిగా పప్పు. నెక్స్ట్ ఇందులో ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు పెట్టుకొని మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసి విజిల్ పెట్టుకోండి. కరెక్ట్గా ఒక నాలుగు విజిల్స్ వస్తే సరిపోతుంది. మరి ఎక్కువ విజిల్స్ వచ్చేసాయంటే బీరకాయ ముక్కలు మరీ మెత్తగా అయిపోతాయి. చూసారు కదా, పర్ఫెక్ట్గా పప్పు అయితే మనకి ఉడికిపోయింది. కరెక్ట్గా మీరు ఉడికించుకునేటప్పుడు పప్పు వాటర్ కూడా సరిపడా వేసుకొని అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు రుచికి తగ్గట్లుగా పప్పుకు సరిపడా ఉప్పు వేసుకొని పప్పు కొంచెం మెత్తగా అయ్యేంత వరకు ఎనుపుకుంటున్నాను. బీరకాయ ముక్కలు మరీ మెత్తగా అయ్యేంత వరకు ఎనుపుకోకండి, అక్కడక్కడ మనకి ముక్కలు తెలుస్తూ ఉంటేనే రుచిగా ఉంటుంది. అండ్ మనం వేసుకున్న ఎండుమిరపకాయలు మాత్రం ఇందులో కాస్త నలిగేంత వరకు ఇలా వెనుపుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని పప్పుకి పోపు పెట్టుకుందాము. ఆయిల్ వేసుకున్నాను ఒక నాలుగు స్పూన్లు దాకా. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, పప్పులు వేసుకొని ఎండుమిరపకాయలు కూడా వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. పోపు చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కొన్ని దంచుకున్న వెల్లుల్లి రేకలు వేస్తున్నాను. అండ్ ఒక పావు స్పూన్ దాకా ఇంగువ కూడా వేస్తున్నాను మంచి ఫ్లేవర్ కోసం. ఇలా వెల్లుల్లి రేకలు కూడా కాస్త ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని ఈ కరివేపాకు కూడా చిటపట్లాడిన తర్వాత కొన్ని పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకుంటున్నాను.
ఇలా ఆయిల్లో పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ పచ్చిమిర్చి కాస్త ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా కాస్త ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు కూడా కొంచెం సాఫ్ట్గా అయ్యి ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కొన్ని టొమాటో ముక్కలు వేస్తున్నాను. ఒక రెండు టొమాటోలు తీసుకున్నాను. మరీ చిన్నవిగా కట్ చేయకండి టొమాటో ముక్కలు, ఇలా కొంచెం మీడియం సైజులో కట్ చేసుకొని ఈ ముక్కలు కూడా కాస్త సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ ముక్కలకి సరిపడా ఉప్పు వేసుకొని కాస్త పసుపు కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేంత వరకు ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి టొమాటో ముక్కలు కొంచెం సాఫ్ట్గా ఫ్రై అయ్యేంత వరకు మూత పెట్టేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా నేను ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత టొమాటో ముక్కలు అయితే సాఫ్ట్గా అయిపోయాయి. ఇప్పుడు పప్పుకు సరిపడా కారం చూసుకొని వేసుకోండి. నేనైతే ఒక వన్ స్పూన్ వేసుకున్నాను. ఆల్రెడీ పప్పు ఉడికించుకునేటప్పుడు ఎండుమిరపకాయలు వేసుకున్నాము, ఇంకా పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కాబట్టి కారం నేను ఒక స్పూన్ వేసుకున్నాను. మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం వేసుకోవచ్చు. ఈ కారం కూడా వేసుకున్న తర్వాత ఒక్కసారి కలుపుకొని ముందుగా ఉడికించుకున్న పప్పుని ఇందులో వేసుకొని కొన్ని నీళ్లు కూడా వేసుకొని మొత్తం పోపులో ఇదంతా బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. పప్పు మొత్తం పోపులో బాగా కలిసిన తర్వాత మూత పెట్టేసి ఒక ఉడుకు వచ్చేంత వరకు ఉడికించుకోండి. పోపు ఫ్లేవర్ బీరకాయ పప్పు మొత్తానికి బాగా పట్టాలి కదా, అందుకోసం అని చెప్పేసి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసి ఉడికించుకుంటున్నాను. స్టవ్ని సిమ్లో పెట్టుకొని చక్కగా ఇలా ఒక ఐదు పది నిమిషాల పాటు మూత పెట్టేసి ఉడికించుకున్నారంటే పప్పు అంతా బాగా ఉడికిపోతుంది, పోపు ఫ్లేవర్ కూడా బాగా వస్తుంది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక్కసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసి వేడివేడి అన్నంతో తీసుకున్న చపాతీతో తీసుకున్న అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి బీరకాయ పప్పుని ఇలా ట్రై చేసి చూడండి నా స్టైల్లో. ఎన్ని కూరలున్నా సరే పప్పుతో కూడా నెయ్యి వేసుకొని ఒక్క ముద్దైనా తినకపోతే కడుపు నిండినట్లుండదు. అలాంటి పప్పుని రోజు ఒకే స్టైల్లో కాకుండా ఇలా అప్పుడప్పుడు బీరకాయలతో కొన్ని కొన్ని వెజిటబుల్స్ కలిపి చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. అండ్ బీరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా పప్పు చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. నేనైతే ఈరోజు ఈ పప్పుని వేడివేడి అన్నము నెయ్యితో సర్వ్ చేసుకున్నాను. పక్కన వడియాలు కూడా ఉన్నాయంటే ఇక ఆ రోజు మరి ఇంకే కూర అవసరం లేదు, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ పప్పు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching friends. Bye.